Akbar Birbal కథలు ఎంత చమత్కారంగా ఉంటాయో అందరికీ తెలిసిందే. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు దాదాపుగా అందరికీ ఈ కథలంటే చాలా ఇష్టం. వినోదానికి తోడు ఆ కథలు విజ్ఞానాన్ని, నీతిని కూడా అందిస్తాయి. అయితే ఈ కథల్లోని ఓ ముఖ్యమైన కథ గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, అక్బర్ ఒకానొక సందర్భంలో దేవుడికి సంబంధించిన నాలుగు క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానాలు కావాలని బీర్బల్ను అడిగాడు. బీర్బల్ అందుకు తెలివిగా జవాబులు చెప్పాడు. అసలు అక్బర్ సంధించిన ప్రశ్నలకు బీర్బల్ ఏం సమాధానం చెప్పాడన్నదే అసలు కథ. ముందుగా అక్బర్ బీర్బల్ని అడిగిన ప్రశ్నలేంటో తెలుసుకుందాం. ఒకటి, దేవుడు ఎక్కడ నివసిస్తాడు? రెండు, అసలు దేవుడు ఏం చేస్తుంటాడు? మూడు, అతను ఏమి తింటాడు? నాలుగు, దేవుడు తాను ఏం చేయాలనుకున్నా చేయగలడు కదా, అలాంటప్పుడు తాను మనిషి రూపాన్నే ఎందుకు ధరిస్తాడు? ఇలా అక్బర్ అడిగిన ప్రశ్నలన్నిటికీ బీర్బల్ ఓపిగ్గా సమాధానమిచ్చాడు. ఆ సమాధానాలు ఏంటంటే, ఒకటవ ప్రశ్నకు బీర్బల్ ఇలా సమాధానమిచ్చాడు. దేవుడు తన భక్తుల హృదయాల్లోనే ఎల్లప్పుడూ కొలువై ఉంటాడు. అతను అక్కడే నివసిస్తాడు. అతన్ని చూడగలిగిన భక్తులకు మాత్రమే అతను కనిపిస్తాడు. ఇక రెండవ ప్రశ్నకు, ఉన్నత అంతస్తుల్లో విర్రవీగే వారిని పాతాళానికి తోయడం, పాతాళంలో ఉండి కష్టపడుతున్న వారిని ఉన్నత అంతస్తులకు తీసుకురావడం వంటి పనులు చేస్తుంటాడు. ఇక దేవుడు తినేది మనుషుల్లో ఉన్న అహంకారాన్ని. ఇక చివరిగా నాలుగవ ప్రశ్న, దీనికి సమాధానం చెప్పేందుకు మాత్రం బీర్బల్ అక్బర్ను కొంత గడువు కావాలని అడిగాడు. అందుకు అక్బర్ కూడా ఒప్పుకున్నాడు. అయితే ఒకరోజు అక్బర్ గారాల చిన్నారి కుమారుడికి సేవలు చేస్తున్న ఓ చెలికత్త వద్దకు బీర్బల్ వెళ్ళాడు. అప్పుడతను ఆమెతో ఓ విషయం చెబుతాడు. అదేమిటంటే, మరో రెండు మూడు రోజుల్లో ఏదో ఒక సమయం చూసి అక్బర్ను పక్కనే ఉన్న కొలంలోకి తీసుకువస్తానని, అప్పుడు అక్బర్ కుమారుడిని పోలిన ఓ బొమ్మను అక్బర్ చూస్తుండగానే ఆ కొలనులో పడేయమని, ఆ తరువాత జరిగేది తాను చూసుకుంటానని బీర్బల్ ఆమెకు చెబుతాడు. దీంతో బీర్బల్ చెప్పినట్టుగానే ఓ రోజు అక్బర్ను కొలను వద్దకు తీసుకువస్తాడు. అప్పుడు ఆ చెలికత్తె అంతకుముందు బీర్బల్ చెప్పిన విధంగానే అక్బర్ కుమారుడి పోలిక ఉన్న ఓ బొమ్మను తీసుకువచ్చి అక్బర్ చూస్తుండగానే దాన్ని కొలనులోకి వేస్తుంది. అది చూసిన అక్బర్ తన బిడ్డను కొలనులో పడేశారని భావించి బిడ్డను రక్షించేందుకు కొలనులోకి దూకపోతాడు. అంతలో బీర్బల్ అడ్డంపడి కాపాడాల్సిన పనిలేదని చెబుతాడు. దీంతో అక్బర్కు ఒళ్ళు మండి బీర్బల్ను కఠినంగా శిక్షించాలని హుకుం జారీ చేస్తాడు. అయితే ఆ సమయంలో బీర్బల్ వెంటనే తన నాలుగవ ప్రశ్నకు కూడా సమాధానం దొరికింది అని అక్బర్కు చెబుతాడు. దీంతో ఆశ్చర్యపోయిన అక్బర్ విషయాన్ని వివరించమని బీర్బల్ని అడుగుతాడు. అప్పుడు బీర్బల్ సమాధానమిస్తూ, ఎంతోమంది పనివారు ఉండగా మీ కొడుకుని రక్షించడం కోసం మీరే స్వయంగా ఎందుకు కొలంలోకి దిగాలని అనుకున్నారు అంటే మీలో దేవుడున్నాడు కాబట్టే దేవుడు మీ రూపంలో బయటకు వచ్చి చిన్నారిని రక్షించాలని చూశాడు అని బీర్బల్ వివరిస్తాడు. దీంతో అక్బర్ సంతృప్తి చెంది బీర్బల్ను ఘనంగా సత్కరిస్తాడు. దీని భావం ఏంటంటే దేవుడు మనలోనే ఉంటాడు అని ప్రాక్టికల్గా అక్బర్కు వివరించాడు బీర్బల్. ఇదే దేవుడి గురించి బీర్బల్ చెప్పిన నీతి కథ. దేవుడున్నాడు, మనలోనే ఉన్నాడు అని చెప్పడానికి ఇది మంచి ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.